కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అందులో పెట్టి ఆయన ఫస్ట్ ఏం మాట్లాడారంటే, నేను కానీ తప్పు చేశాను అని కానీ నిరూపిస్తే, నేను కానీ తప్పు చేశానని నిరూపిస్తే అలిపిరి మెట్ల దగ్గర నా గొంతు కోసుకొని చస్తానని చెప్పాడు. ఖచ్చితంగా భూమన కరుణాకర్ రెడ్డి ఇంత కరెక్ట్గా చెప్పాడు అంటే అతను దొంగతనం చేశాడనేది వాస్తవ విషయం. ఎందుకంటే ఏదైనా భూమన కరుణాకర్ రెడ్డి స్టైల్ ఏంటంటే ఏదైనా దొంగతనం చేసి ఉన్నప్పుడే దొరికిపోతామని తెలిసినప్పుడు ఇట్లాంటి మంగమ్మ శపథాలు చేస్తుంటాడు మన భూమన కరుణాకర్ రెడ్డి. సరే, భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏం చెప్పాడంటే, అతను ఇప్పటి నుంచి కాదు, దాదాపుగా 2004 అంటే రాజశేఖర రెడ్డి గారి టైంలో నుంచి ఆయన పరకామణిలోంచి డబ్బులు దొంగతనం చేస్తున్నాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపుగా 100 కోట్లకు పైనే ఆయన దొంగతనం చేశాడు. ఆ రవికుమార్ అనేటువంటి వ్యక్తి చేశాడు అని చెప్పాడు. చెప్పడంతో పాటు గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఎవరు కనుక్కోలేదు, కానీ మేమే కనుక్కున్నాము, మేమే అతన్ని పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత ఆ తర్వాత అతని కుటుంబ సభ్యులు రాజీ కోసం వచ్చి మా దగ్గరకు వచ్చారు అని చెప్పి మాట్లాడారు. అసలు నేను మాట్లాడే కంటే ఆ భూమన కరుణాకర్ రెడ్డి చెప్పే విధానంలోనే, స్టైల్లోనే అక్కడ మనకు క్లియర్గా అర్థమైంది దొంగతనం చేశారు, చేసిన వ్యక్తిని పట్టుకున్నాము, పట్టుకున్న వ్యక్తిని రాజీ చేశామనేది ఆయన మాట్లాడుతున్న క్లియర్గా అర్థమైపోయింది.
24వ సంవత్సరం 19/6/2023వ సంవత్సరంలో వాళ్ళు, ఇది బోర్డు రెజల్యూషన్ వాళ్ళు ఇచ్చినారు. ఇట్లా 14 కోట్ల రూపాయల ఆస్తిని బోర్డు తీర్మానం ద్వారా ఆమోదించటం జరిగింది అని ఈ విషయాన్ని స్పష్టంగా తీసుకోవటం. అప్పుడు నేను అధ్యక్షుణ్ణి కాదు, నేను వాస్తవాలను ఈరోజు బయట పెట్టదలుచుకున్నాను ఈ పాత్రికేయ సమావేశం ద్వారా. చంద్రబాబు గారి టైంలో 15 సంవత్సరాలలో ఎన్నిసార్లు అతను ఈ దొంగతనం చేసి ఉంటే అంత కూడబెట్టి ఉంటాడు, మీరు కనిపెట్టారా? ఒక్కరోజైనా మీ ప్రభుత్వంలో ఆ దొంగను పట్టుకున్నదా? పట్టుకున్నదే మేమే. కొట్టేయాలనుకున్నటువంటి వాళ్లను దొంగను పట్టుకుంటారా? కొట్టేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా? ఏదో నిన్న ఒక వ్యక్తి సీసీ ఫుటేజ్లో అతను దొంగతనం చేస్తున్నట్టుగా ఇవన్నీ కూడా టీటీడీ దగ్గర ఉంటాయి. ఈ రోజున ఆ విజిలెన్స్ వాళ్లను బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తూ దాన్ని బయట పెట్టినంత మాత్రాన ఒకటి కాదు, మీరు నిజం చెప్తే చంద్రబాబు టైంలో ఉన్నటువంటివి కూడా బయట పెట్టాల. అవన్నీ అరేజ్ అయిపోయినాయి, తుడిచేసినారని మళ్ళా అదొక అబద్ధం చెప్పటం.
అడుగడుగున దీనికి సంబంధించి చంద్రబాబు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విజిలెన్స్ ఎంక్వైరీ వేసినారు. తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళు సరిపోరని రాష్ట్రంలో ఉన్న, అమరావతిలో ఉన్న అనేక మంది విజిలెన్స్ అధికారులంతా కూడా నెలల తరబడి శోధించి దీని మీద నివేదిక కూడా సమర్పించినారు. దమ్ముంటే, ధైర్యముంటే ఆ విజిలెన్స్ నివేదికను బయట పెట్టాలా? ఎందుకు బయట పెట్టాలా మీరు? ఆ రోజున మీకు సంబంధించినటువంటి ఒక శాసన మండలి సభ్యుడే జనవరి నెలలో దీనికి సంబంధించి ప్రశ్న వేస్తే రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ మంత్రి దానికి సమాధానం ఇచ్చిన తరువాత ఆ నివేదిక ఎందుకు బయటికి రాలేదు? ఈ నివేదికను గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పూర్తి అవగాహన ఉన్నది. ఉండినా ఎందుకు బయట పెట్టాలా? బయట పెట్టాలి కదా మీరు. నిన్నేదో ఈనాడు పత్రిక అక్కడంతా దోపిడీ జరిగిపోయినట్టుగా ఎవరో దొంగలు ఎవరు, ఎస్ ఛాలెంజ్ చేస్తున్నాం. దమ్ము ధైర్యము ఉంటే వెంకటేశ్వర స్వామి భక్తునిగా, భక్తులంగా వెంకటేశ్వర స్వామి సేవలో తరించినటువంటి వ్యక్తులంగా ఛాలెంజ్ విసురుతున్నా దీన్ని సిబిసిఐడి ద్వారా కాకుండా సిబిఐ చేత విచారణ చేయించండి. అప్పుడు నిజాలు తెలుస్తాయి, ఏది నిజం ఏది అబద్ధమని. మీ ఆరోపణల అబద్ధమా? ఆనాడు టీటీడీ అధికారులు చేసింది నిజమా అన్నటువంటి విషయాలు బయటికి వస్తాయి. మీకు దమ్ముండాలా? ఊరికనే పేపర్ల సమావేశాలలో కూర్చొని మా మీద దాడి చేయటంతో సరిపెట్టుకుంటే ఉపయోగం లేదు. 100 కోట్ల రూపాయలకు పైగా దోపిడీ జరిగిందని చెప్తున్నారు కదా, మేమందరము ఆ డబ్బును దోచుకున్నాం అని చెబుతున్నారు కదా. ఈ రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఏ ఏ ఆస్తులు ఉన్నాయి ఆయనకి అన్నటువంటి విషయం కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలన్నీ కూడా ఈ విజిలెన్స్ వాళ్ళు అక్కడున్నటువంటి రిజిస్ట్రేషన్ ఆఫీసర్లతో కూడా మాట్లాడి ఆ నివేదికను ఇవ్వటం కూడా జరిగింది.
సో చూసారు కదా, ఇప్పుడు నేను భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఈ వీడియో ద్వారా అడగాల్సింది ఏంటనంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను $120 దాకా దొంగతనం చేసుకుంటే పట్టుకున్నారు అని చెప్పేసి మీరు చెప్పారు. కానీ ఎఫ్ఐఆర్లో ఎవరు $10 10 నోట్లు మాత్రమే పొందుపరిచారు. అంటే మిగిలినటువంటి 110 పేజీ డాలర్ల నోట్లని ఎందుకు మిస్యూజ్ చేశారు? రెండవ మాట, అసలు మీరు లోక్ అదాలత్లో అతని ద్వారా పరిష్కారం ఎందుకు చేసుకున్నారు? దేవుడి స్వామి దేవదేవేంద్రుడైనటువంటి వెంకటేశ్వర స్వామి సొమ్ము అతను దొంగతనం చేస్తే మిమ్మల్ని ఎవరు పరిష్కారం చేసుకోమన్నారు? అంతేకాక భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక లెక్క చెప్పారు, ఎప్పుడు 16/9/2023 అని చెప్పారు. అంటే ఆ టైంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా ఉంది నువ్వే కదా, మరి నీ హయాంలోనే కదా జరిగింది. నీ హయాంలో జరిగితే ఇంత పెద్ద తతంగం జరిగితే నువ్వు నాకేం సంబంధం లేదు, నేను కానీ ఉన్నానంటూ ప్రూవ్ చేస్తే నా తల అలిపిరి దగ్గర తెగ నరుక్కుంటాను. అసలు నాకు అర్థం కావట్లా, నీ తల ఎవడికి కావాలి? ఎవరన్నా అడిగారా? ఎవరికన్నా కావాలా? వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేస్తే ఖచ్చితంగా ఏమవుతుందో గత చరిత్రలో పునరావృతమైన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు నువ్వు సమాధానం చెప్పాల్సింది అతని కుటుంబ సభ్యులతోటి మీరు ఎందుకు రాజీ నడిచారు? రాజీ నడపకపోతే కోర్టు ఆదేశించిందా అతని ఆస్తులు జప్తు చేయమని చెప్పానా కోర్టు ఆదేశించిందా? లేక న్యాయస్థానంలో వీళ్ళు ఏమన్నా లొంగిపోయి మేము తప్పు చేశాము కాబట్టి స్వామివారికి ఇంత విలువైనటువంటి మా ఆస్తులు మేము స్వామివారికి రాసిస్తున్నాము మా అని ఎప్పుడైనా కోర్టుకు వీళ్ళు వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమైనా చెప్పారా? అసలు ఎవరు రాజీ చేశారు? ఎందుకు రాజీ చేశారు? ఎందుకు లోక్ అదాలత్లో ఈ కేసుని పరిష్కారం చేశారు? వీటి గురించి సమాధానం చెప్పరా? బొగడా అంటే నాకేం సంబంధం లేదు, నేను తప్పు చేసినట్టు ప్రూవ్ చేస్తే నేను అలిపిరి మెట్ల దగ్గర తలగోసుకుంటాను. ఈ మాటలు మాట్లాడారంటే ఖచ్చితంగా మనోడికి గతంలో ఉన్నటువంటి మైనస్ ఏం తెలుసా? ఎప్పుడైనా భూమన కరుణాకర్ రెడ్డి ఇంత స్ట్రాంగ్గా చెప్పాడంటే ఖచ్చితంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు తప్పు చేశాడు, చేస్తేనే ఇంత స్ట్రాంగ్గా చెప్తాడు. ఎందుకంటే గతంలో ఒకటి తిరుమల దేవస్థానం లడ్డు కల్తీ అయినప్పుడు మనోడు ఆరతెత్తుకెళ్ళాడు, ఆర్పేస్తా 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 నేను సచివాలయం అని చెప్పి. తర్వాత అప్పట్లో ఇంకొక చైర్మన్ గారు హైకోర్టుకు వెళ్ళారు. ఏమని? లడ్డు మీద సిబిఐ విచారణ విషయం. అసలు వీళ్ళేంటి నాకు అర్థం కావట్లా. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి కూడా సేమ్ డైలాగ్ చెప్తున్నాడు, దీని మీద సిబిఐ విచారణ వేయండి, సిఐడి విచారణ వద్దు అంటున్నాడు. మరి సిఐడి విచారణ ఎందుకు వద్దు అంటున్నావు? తప్పు చేయకపోతే మీకు ఎందుకు ఇంత తుత్తరు ఎందుకు? ఆయన ఏమంటున్నాడు, చంద్రబాబు నాయుడు గారి టైంలో డబ్బులు కొట్టినటువంటి ఫుటేజెస్ ఉన్నాయి అన్నాడు. మరి 2023లో అతను పట్టుబడినప్పుడు మరి చంద్రబాబు టైంలో కొట్టేసిన ఫుటేజీలు మీరే చైర్మన్గా ఉన్నారు కదా, మీరే విజిలెన్స్ దగ్గర నుంచి ఆ ఫోటోలు విజువల్స్ తెచ్చుకోవచ్చు కదా, ఎందుకు తేలేదు? ఎందుకు తేలేదంటే ఇది కేవలం ఒక పొలిటికల్ డ్రామా. అడ్డంగా దొరికిపోయారు. దొరికిపోయిన వాడి దగ్గర స్వామివారికి కొంత ఇస్తున్నామని చెప్పి మరి కొంత ఈళ్ళు కాజేశారు. మొత్తం మీద వాని కేసులోంచి బయటికి తీసుకురావటం కోసం అని చెప్పి తెర వెనక ఇంత పెద్ద కథ నడిచారు. అంటే స్వామివారికే శటకోపం పెడితే వాడికే శటకోపం పెట్టిన భూమన కరుణాకర్ రెడ్డి. ఇది వాస్తవ విషయం. వీడు బయటకు వచ్చేసి చిత్తూరు నాగయ్య లెక్కన లోకేష్ అది, లేకపోతే బిఆర్ నాయుడు ఇదే అని చెప్పి మాట్లాడతారు. పెద్ద జలక్ జలక్ పాయల్ కన్వర్టెడ్ క్రిస్టియన్ గాడి భూమన కరుణాకర్ రెడ్డి. వీడు మాత్రం వాడు గురిగింజ సామెత మర్చిపోయాడు, ఏది పడితే అది మాట్లాడుతున్నాడు.